పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అసలు ఎమ్మెల్యేగా కూడా గెలవడు, అసెంబ్లీ గేటు కూడా తాకలేడు అంటే అప్పుడు టీడీపీ నేత వర్మ తాకనివ్వకపోతే తన్నుకెళ్తాడు అని ఒక ఎలివేషన్ ఎలక్షన్స్లో ఇచ్చారు, గుర్తుందా?
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అచ్చం అలాంటి ఎలివేషనే నిన్న కెప్టెన్ rohit sharma Virat Kohli గురించి కూడా ఇచ్చాడు. ఈ వరల్డ్ కప్లో ఫామ్ లేమితో సతమతమవుతున్న విరాట్ కోహ్లీ ఒక్క మ్యాచ్లోనూ కనీసం 30 పరుగులు కూడా చేయలేకపోయాడు. నిన్న అంత కీలకమైన ఇంగ్లాండ్ సెమీఫైనల్ మ్యాచ్లోనూ విరాట్ 9 పరుగులకే అవుట్ అయ్యాడు. ఈ వరల్డ్ కప్లో ఇప్పటివరకు ఆడిన 7 మ్యాచ్ల్లో 5 సార్లు సింగిల్ డిజిట్ స్కోర్లకే పరిమితమయ్యాడు కోహ్లీ. 2 సార్లు డకౌట్ కూడా అయ్యాడు. 2012 నుంచి t20 world కప్లో ఆడుతున్న విరాట్ 2022 వరల్డ్ కప్ వరకు కేవలం 2 సార్లు మాత్రమే సింగిల్ డిజిట్ స్కోర్కి అవుట్ అయ్యాడు. కానీ ఒక్క 2024 వరల్డ్ కప్లోనే 7 మ్యాచ్ల్లో 5 సార్లు కనీసం 10 పరుగులు చేయలేకపోవడం చాలా అరుదనే చెప్పాలి కోహ్లీ కెరీర్లో. నిన్న అవుట్ అయిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్ దగ్గర బాధపడుతున్న విరాట్ కోహ్లీ దగ్గరికి కోచ్ రాహుల్ ద్రావిడ్ వచ్చి సముదాయించడం కూడా కనిపించింది. ఎందుకంటే కింగ్ గురించి, అతని పరుగుల దాహం గురించి మనకు తెలియంది కాదు. తనను టార్గెట్ చేసిన బౌలర్లను గుర్తుపెట్టుకుని మరీ సంవత్సరాల తర్వాత అయినా వడ్డీతో సహా చెల్లించేస్తాడు. అంత సీరియస్నెస్ ఉన్న ఆటగాడు ఇలా కీలక సమయాల్లో వరల్డ్ కప్ లాంటి స్టేజ్లో రాణించలేకపోవడం అతనికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని పోగొడదాం అనుకున్నాడేమో rohit sharma పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో విరాట్ కోహ్లీ గురించి మాట్లాడాడు. కోహ్లీ బలం ఏంటో ప్రపంచానికి కొత్తగా చెప్పక్కర్లేదన్న రోహిత్ బహుశా అతను ఫైనల్ బాగా ఆడడం కోసం తన శక్తినంతా దాచుకుంటున్నాడేమో అంటూ చిలిపిగా నవ్వేశాడు. అది కింగ్ అంటే. అతని ఆట గురించి, రోహిత్ శర్మతో అతనుకున్న బాండ్ గురించి ఈ డైలాగ్ అండ్ ఈ ఎలివేషన్ చాలదా అంటూ కింగ్ ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు. విరాట్ కోహ్లీ సౌత్ ఆఫ్రికాతో జరిగే ఫైనల్లో అయినా గ్రేట్ కంబ్యాక్ ఇచ్చి వరల్డ్ కప్ టీమిండియాకు అందివ్వాలని ఫ్యాన్స్ అంతా కోరుకుంటున్నారు.